నమస్తే రైతు సోదరులకు, భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని మర్తపల్లి, దానిని మనం కాకర్లపల్లి గ్రామంగానైతే పిలుస్తా ఉంటాము. ఆ యొక్క గ్రామంలోనైతే ఒక యువ రైతు, ఒక యువ విద్యార్థి కూడా డ్రోన్ కు సంబంధించి కూడా రైతులకు అవగాహన కల్పిస్తూ చాలా మంది రైతుల యొక్క పంట పొలాలను కూడా పిచికారీ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే మనతో పాటు ఆ యొక్క విద్యార్థి, ఆ యొక్క యువకుడు మనతో పాటు ఉన్నారు. అతని పేరే తాళ్లపల్లి అజయ్. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే బ్రదర్.
ఓకే, ఎట్లున్నారు?
ఇప్పుడు బాగానే ఉన్నాం.
ఓకే, ప్రజెంట్ అంటే మీ ఊర్లోనైతే ఈ యొక్క డ్రోన్ సాంకేతిక విధానం గురించి చెప్తున్నారు. అసలు ఈ యొక్క ముందుగాల నీ యొక్క పరిచయ కార్యక్రమం అయితే మా ప్రేక్షకులకు తెలియండి.
నా పేరు అజయ్ కుమార్ అండి. మాది కాకర్లపల్లి గ్రామం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు స్ప్రేయింగ్ చేయడానికి ఎవరు లేరు. నార్మల్గా స్ప్రే చేయడానికి తైవాన్ పంపు ఇట్లా యూజ్ చేస్తారు. అది ఏమవుతుందంటే మ్యాక్సిమం ఒక ఎకర్ కవర్ చేయడానికి 2.5 to 3 hours time తీసుకుంటుంది.
అవును.
ఇప్పుడు మన డ్రోన్ ద్వారా అయితే మ్యాక్సిమం 4 minutesలో స్ప్రే అయిపోతుంది.
అవు.
మళ్ళీ యూనిఫామ్ స్ప్రే ఉంటుంది దీనిలో. యూనిఫామ్గా అంటే నీట్గా ఒకే రకంగా పడుతుంది, పొట్టెలు పోకుండా. మళ్ళీ ఇంకోటి తైవాన్ పంప్తో ఏంటంటే ఒక మనిషితో ఇంకో మనిషి ఉండాలి. దీంతో అంత మంది అవసరం లేదు, ఒకరు ఉంటే సరిపోతుంది ఎంబడి వాటర్ పోయడానికి.
ఓకే.
మొత్తం నీ ల్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అదే డ్రోన్ అంతా తిరిగి వస్తుంది. చాలా నీట్గా స్ప్రే అనేది 4 to 5 minutesలో అయిపోతుంది పర్ ఎకర్.
పర్ ఎకరే అయిపోతుంది. ఓకే, ఈ యొక్క టెక్నాలజీ గురించి నీ యొక్క అంటే నేర్చుకోవాలంటే కంపల్సరీ విద్య అవసరం. దీని గురించి ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
100%. నేను బెంగళూరులో, మైసూర్లో నేర్చుకున్నానండి ఇది. దీనికి మ్యాక్సిమం 10th or inter వరకు సరిపోతుంది ఇది నేర్చుకోవడానికి. ఈ మ్యాక్సిమం పర్ఫెక్ట్ ఇంగ్లీష్ ఉండాలి ఇది నేర్చుకోవడానికి. క్యాలిబ్రేషన్స్ అవి ఇవి ఉంటాయి అది నేర్చుకోవడానికి. క్యాలిక్యులేషన్స్ అన్నీ ఉన్న తర్వాత ఇక వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ స్టడీ చెప్పాక దీని గురించి డీటెయిల్గా మొత్తం వైరింగ్ ఇట్లా అన్నీ చెప్పాకనే ట్రైనింగ్ ఇస్తారు అక్కడ.
ఓకే, మొత్తం ఎన్ని రోజుల ట్రైనింగ్ మీరు అక్కడ నేర్చుకున్నారు?
20 days దాకా పట్టింది అక్కడ.
మొత్తం అంటే దీనికి ఏమన్నా ఫీజు ఉంటుందా మనం నేర్చుకోవడానికి ఎట్లా?
ఫీజు ఉంటుందండి అక్కడ. ఇక ఫీజు
ఎంతగానో మనం పే చేస్తుంది. కొంతమంది మనకు చాలా మంది యువ రైతులు ఉంటారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.
అయితే ట్రైనింగ్ నార్మల్గా వేరే డ్రోన్కి కూడా ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఈ మనకు DGCA approved licence ఉండాలంటే ట్రైనింగ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. మ్యాక్సిమం 1.5 lakh దాకా ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు
డీజీసీ అంటే ఏంటిది? దీనికి అబ్రివేషన్స్ మనకు చెప్పు.
దీని DGCA అంటే మనకు ఇప్పుడు డ్రోన్ ఫ్లై చేయడానికి అదొక లైసెన్స్ అన్నట్టు.
లైసెన్స్.
ఇప్పుడు నార్మల్గా ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించిన లైసెన్స్ అన్నట్టు అది. ఆ ట్రైనింగ్ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఈ దీని స్పెసిఫికేషన్స్ ఎప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఉంది, దీని కింద ఎట్లా ఉండాలి, అక్కడ చాలా పెద్ద లైన్ ఉంది, దాని కింద ఎట్లా, ఏ కంట్రోల్, ఏ హైట్ మెయింటైన్ చేయాలి, అది నేర్పిస్తారు అన్నట్టు.
ఓకే. ఎక్కడ కంట్రోల్ చేయాలా, ఎక్కడ మీరు స్ప్రేయింగ్ చేయాలా?
ఏది దీని గురించి స్పెసిఫికేషన్స్ ఫస్ట్. అంటే ఇది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతే దీన్ని UAVS అంటారు అన్న, అన్మాన్ ఎయిర్ క్రాఫ్ట్ అంటారు.
ఓకే.
ఇది ఏంటంటే ఇవి తాకినదంటే మనిషి చచ్చిపోతాడు అన్న.
ఈ ఫ్యాన్స్ తాకుతున్నా?
ఆహా!
చాలా కట్ అయిపోతుంది అన్నట్టు, చచ్చిపోవడం అంటే అది కాదు, ఈ కట్ అయిపోతుంది, చర్మం కట్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. చర్మం కట్ అయిపోతది.
ఇవి ఎంత కంట్రోల్గా ఉండాలి. ఇలా 6 ఇలా చాలా టైప్స్ ఉంటాయి డ్రోన్స్.
హుహు.
క్వాడోకాప్టర్, హేరో, ఎగ్జోకాప్టర్ అని ఉంటుంది.
హ్మ్.
ఇది ఎగ్జోకాప్టర్ అన్న, 6 వింగ్స్ ఉంటాయి దీనికి.
ఎగ్జోకాప్టర్. హుహు.
వీటిని ఇవి బై the way ఇప్పుడు ఈ ఫ్యాన్ ఆగిందంటే ఈ తిరిగే టైంలో ఈ రెండింటి బ్యాలెన్సింగ్ మీద ల్యాండింగ్ అవుతుంది.
ఆ! ఎగ్జామ్ ఓకే. హ్మ్. హ్మ్. ఆహా!
మళ్ళీ ఈ డ్రోన్కు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ముందు ఒక తీగ ఉన్నదంటే ఆ తీగ దగ్గరికి పోదు ఇది, ఒక చెట్టు ఉన్నా కూడా పోదు దీనికి ఉన్నది అది.
ఓకే. హుహుహు. అంటే ఇది దేనితోటి ఆపుతదండి మరిది?
ముందు ఒకటి అబ్స్టికల్ సెన్సార్ అని ఉంటుంది.
హుహు.
ఇప్పుడు మన ఆ డీజీసీ అన్న కదా, దానిలో కోడ్ అంటే మనం నార్మల్గా సిస్టమ్ నేర్చుకుంటే కోడ్ ఉంటుంది, దానికి కూడా అబ్స్టికల్ చెట్టు అంటాం మనం, దానికి అబ్స్టికల్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చెట్టుకి ఇంకో కొంచెం ఒక 2 or 3 meters ముందే మనం కావాలని త్రాటలు పంపించినా కూడా పోదు డ్రోన్.
పోదు. హుహు.
దీనికి ఉన్న స్పెసిఫికేషన్స్ అది.
అంటే మీరు ముఖ్యంగా ఇవ్వదాకా చెప్పారు. మీరు ఒక ఫ్యాన్ కూడా సపోజ్ 2 ఫ్యాన్‌లు దిగి మిగతాయి తిరగకుండా కూడా ల్యాండ్ అయ్యే అవకాశం ఉంటదా?
అట్లా ఉండదు, మాక్సిమం 1 or 2 అంతే.
హ్మ్.
మీ 1 or 2 fans ఇవి బ్యాలెన్సింగ్ చేస్తాయి.
1 are 2. హుహుహు.
ఇది బ్యాక్, ఫ్రంట్, 1 or 2 ఫ్యాన్సే అట్లా.
ఓకే.
మొత్తం అన్ని అయితే ఎట్ ఏ టైంలో ఆఫ్ కావు, ఎందుకంటే మనం పైకి లేసే ముందే మనం చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి తెలిసిపోతుంది, ఏమన్నా సౌండ్ వచ్చిందంటే ఫ్లై అయ్యద్దు దాన్ని అసలుకి.
అవునవును. ఫ్లై అయ్యేది. దాన్ని మొత్తం స్ప్రింగ్ తిరిగినంకనే మనం ఫ్లై చేయడానికి.
ఇప్పుడు తిప్పితే ఇప్పుడు ఇలా ఏం సౌండ్ రాదు.
ఓకే.
అదే ఏమన్నా తిప్పినప్పుడు ఏమైతుంది, గర్రు గిర్రు ఏమన్నా చిన్న సౌండ్ వచ్చినా కూడా దాన్ని టెక్నీషియన్ కాల్ చేసి దాన్ని రిపేర్ చేయించుకోవాలి.
ఓకే. ఓకే. మొత్తానికి దీనికి ఎన్ని బ్యాటరీ సెట్స్ ఉంటాయి? మనం ఒక బ్యాటరీ ఎన్ని పంపులు, ఎన్ని ఎకరాలు కొట్టొచ్చు?
మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఒక 8 or 9 sets ఉన్నాయి.
హుహు.
ఒక సెట్ వచ్చేసి 2 acres spray అవుతుంది కంపెనీ వాళ్ళు ఇచ్చేది.
2 ఎకర్స్. హుహు. అంటే మీరు ఎట్ ఏ టైమ్ ఒక 17, 18 ఎకరాల వరకు కూడా కొట్టుకుంటారు.
2 ఏకర్ వరకు. నేను పొద్దున్న మొత్తం టోటల్ డేలో మాక్సిమం 30 to 40 acres spray చేయొచ్చు బ్యాటరీస్ ఉంటే మనకు.
హుహు.
ఆ బ్యాటరీస్ కొంచెం తక్కువ ఉండే మన దగ్గర.
ఓకే. ఓకే. మళ్ళా తర్వాత ఒక బ్యాటరీ సెట్ ఛార్జింగ్ అవ్వడానికి ఎంత సేపు పడతది?
ఒక హాఫ్ అన్ అవర్ 45 minutes అక్కడ తీసుకుంటుంది ఛార్జింగ్.
ఓకే. ఓకే. ప్రతి దానికి ఒక్కొక్క దానికి ఒక అడాప్టర్ ఉంటదా? లేకపోతే అన్నిటికి కలిపి ఒకటే అడాప్టరా?
అన్నిటికి కలిపి ఒకటే అడాప్టర్ ఉంటుంది. దానికి ఒక ఛార్జింగ్ హబ్ అని ఉంటుంది, దాన్ని ఎట్ ఏ టైంలో పెట్టుకొని పడుకుంటే అవే అయిపోతాయి ఆటోమేటిక్.
ఓకే. హుహు. అన్ని ఒకటేసారి అయితాయా? 9 సెట్.
1 by 1 సీక్వెన్స్లో అయితే అవి
ఓకే. అంటే మీరు తీసి పెడతా ఉండాలి.
పెడతా ఉంటాం.
హుహు.
అన్నీ ఒక ఛార్జింగ్ హబ్ అనేది ఉంటే దానికి పెట్టుకుంటే అది యూజ్ అయిపోతుంది. వాళ్ళు ఛార్జర్ ప్రొవైడ్ చేస్తారు దాంతో.
ఓకే. ఓకే. ప్రెజెంట్ ఇది ఒక సామర్థ్యం, దీని యొక్క ట్యాంక్ సామర్థ్యం ఎంతున్నది?
ఇది 10 లీటర్ కెపాసిటర్ అండి.
10 లీటర్స్. 10 లీటర్స్ తోటి మనము ఒక ఎకరానికి ఎట్లా?
ఎకరం యాక్చువల్ ఏంటంటే 8 లీటర్ పర్ ఎకరే దీని రూల్స్ ప్రకారం.
ఓకే.
కాకపోతే మనం మాన్యువల్ చేస్తున్నాం కాబట్టి 10 లీటర్ యూజ్ అవుతుంది.
10 లీటర్స్ ఒక ఎకరంలో కొట్టుకోవచ్చా?
ఆటోమేషన్ ఇప్పుడు నార్మల్ తీగలు ఇట్లా ఏం లేవంటే ఆటోమేషన్లో పెడితే 8 లీటర్ తీసుకుంటుంది ఆటోమేటిక్గా అది.
హుహు. ఆటోమేటిక్‌గా.
మళ్ళీ బై the way ఇంకోటి ఏంటంటే కొట్టిన దాంట్లో మందు పడ్డ దాంట్లో పోతే పంప్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఓహో! ఇది కూడా ఉందా టెక్నిక్?
ఈ ఏరియాలో స్ప్రే అయిందని ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఒడ్డు దాటదు.
ఓకే.
యాక్చువల్గా మాన్యువల్ చేసి ఒడ్డు దాటిస్తాం మనం, దాటినప్పుడు కూడా ఆటోమేటిక్గా పంప్ ఆఫ్ చేసుకుంటుంది.
హుహుహు. పంపాకి. ఇప్పుడు మీరు ఒక సెపరేట్‌గా ఒక రైతు దగ్గరికొచ్చారు. మీది ఈ ఫీల్డ్‌లో పెట్టారు. ముందుగాల మీరు వాళ్ళకి చెప్పేటువంటి సలహాలు ఏంటిది? మీరు చేసేటి ఏంటి?
అయితే యాక్చువల్గా ఏంటంటే 1 acre spray, 1 acre bottle ఉంటుంది కదా, మందు 250 ml దాకా తీసుకుంటారు.
ఓకే.
దాన్ని 2 ఎకర్ దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడు 10 లీటర్ కెపాసిటర్. వాళ్ళు ఏం చేస్తారంటే 1 ఎకర్కు 10 పంప్స్ అట్లా 150 లీటర్స్ వాటర్ యూజ్ చేస్తారు.
అవును.
ఇందులో ఏంటంటే ఓన్లీ 10 లీటర్ వాటరే అట్లనే మొత్తం మందు మొత్తం పోసాక దాన్ని స్ప్రే చేస్తాం కాబట్టి దాన్ని ఎక్స్ట్రా పంప్ చేసుకుంటే మీకు డైరెక్ట్ స్ప్రే పడుతుంది.
ఓకే.
యూనిఫామ్ స్ప్రే, ఒక్క కాడ ఒక్క చెట్టు కూడా వదిలిపెట్టాం, నీట్గా పడుతుంది అన్నట్టు అది.
ఓకే. ఓకే.
సరిపోతుంది అట్లా 1 ఎకర్ది 2 ఎకర్కి చేసుకోవచ్చు దాన్ని. మందులు తగ్గిస్తుంది, నీళ్ళ సేఫ్టీ మనకు చాలా రకంగా సేఫ్టీ.
మన టైం తగ్గుతుంది, మన శ్రమ కూడా తగ్గుతుంది.
టైం అయితే చాలా అంటే చాలా, మన శ్రమ ఏముండదు దీంట్లో. దీన్ని తెచ్చుకోవడమే లేటు మనకు అంతే.
లేటు అదే మనం చూస్తా ఉన్నాం ఎవరి దాకా. అంటే మొత్తానికి ఒక ఎకరానికి మీరు స్ప్రేయింగ్ చేయాలంటే ఎంత సమయం పడుతుంది యావరేజ్గా?
మనకు యావరేజ్గా వచ్చేసి ఒక 10 మినిట్స్.
10 మినిట్స్.
దాన్ని ఈ అన్ని ఓపెన్ చేయడం ఒక 5 మినిట్స్, స్ప్రే చేయడం ఒక 5 మినిట్స్ అంతే.
దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే ఎంత ఉండవచ్చు మనకు మార్కెట్లో?
దీని కాస్ట్ వచ్చేసి మ్యాక్సిమం మనకు సబ్సిడీ పోను 7 or 8 lakhs దాకా పడుతుంది విత్ GST అన్నిటితోని. మనకి మళ్ళీ ఎక్స్ట్రాగా బ్యాటరీస్ ఎక్కువ కాస్ట్ పడుతుంది.
అవును.
బ్యాటరీ కాస్ట్ వచ్చేసి దాదాపుగా 40,000 నుంచి 60,000 దాకా ఉంది.
ఒక సెట్గా 2 బ్యాటరీస్ మనం కంపల్సరీ ఇక్కడ చార్జ్ పెట్టాల్సింది.
ఒక సెట్ అంటే 2 బ్యాటరీస్ ఉంటాయి. అలా 2 బ్యాటరీస్ ఉంటేనే వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొత్తగా వస్తున్నాయి స్మార్ట్ బ్యాటరీస్ అని వస్తున్నాయి. అవి డైరెక్ట్ స్ప్రే అవుతున్నాయి.
ఓకే.
ఒకటే బ్యాటరీతో 5 ఎకర్స్ స్ప్రే చేయొచ్చు.
వావ్! అంటే ఆ బ్యాటరీస్ దీనికి సపోర్ట్ చేస్తాయా?
ఇవి ఏంటంటే సపోర్ట్ చేయవు. అందులో ఉన్న సిస్టమ్ మార్చాలి మళ్ళీ మొత్తం, దానిలో ఉన్న సాఫ్ట్వేర్ మొత్తం క్లియర్ చేయాలి దానికి.
మార్చుకోవాల్సిందే. ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు మామూలుగా ఒక రైతు 250 ml మందు తీసుకున్నాడు ఒక ఎకరానికి. ఆ 250 ml మొత్తం ఇలా పోయాలా లేకపోతే ఎట్లా?
అయితే ఏంటంటే ఇప్పుడు రైతులు ఇష్టం అది. ఏంది మాకు ఇచ్చిన రూల్స్ ప్రకారం అయితే పర్ ఎకర్ 8 లీటర్స్ యూజ్ చేస్తున్నాం కదా. ఈ వీళ్ళు డైరెక్ట్ ఈ మందు సరిపోదు కదా, మరి తక్కువ పడుతుంది కదా అంటే వాళ్ళు 150 లీటర్స్లో పోసే వాటర్ అంతా మనం 10 లీటర్లో పోసి నీ టోటల్ ఏరియా అంతా కవర్ అవుతుంది.
అవును. ఓకే.
అదేంటంటే నార్మల్గా దుబ్బురు పడ్డట్టు పడుతుంది అన్నట్టు. అది చాలా మస్తు నీట్గా పనిచేస్తుంది వర్క్.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే కింది దాకా మనకు పైనుండి వచ్చే ఫ్లో, మనం డ్రోన్ హైట్ వచ్చేసి ఇంత పెడతాం.
ఓకే.
ఈ పైనుండి వచ్చే ఫ్లో ఏంటంటే చెట్టుని ఇట్లా కదిలిస్తాయి. కదిలించినప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఆకుల మీద పడే అవకాశం ఉంటుంది.
అంటే మనకు మాక్సిమం ఎంత ఎత్తు ఎగిరే అవకాశం ఉంటుంది?
ఇది దగ్గర దగ్గర 400 మీటర్స్ దాకా, అంటే అప్ టు హాఫ్ కిలోమీటర్ దాకా హైట్ పోతుంది.
మీరు ఎంత దూరంలో దీన్ని మానిటర్ చేయగలుగుతారు?
నేను మ్యాక్సిమం ఒక 1 కిలోమీటర్ దాకా కంట్రోల్ చేయగలుగుతా.
ఇది మన సెక్టర్ మన దగ్గర ఉంటుందా?
అప్ టు నా ఐ విజన్, నా క్లియరెన్స్ విజన్ చూసుకొని నేను ఫ్లై చేయగలుగుతా.
మొత్తానికైతే ఈ కార్యక్రమాన్ని అయితే మీ ఊర్లోనైతే అదేవిధంగా పక్క ఊర్లో కూడా ఇది విస్తరించిందా?
పక్క ఊర్లో కూడా విస్తరించి చాలా మంది.
ఒక చాలా మంది దీన్ని అయితే యూజ్ చేస్తున్నారు. ఒకసారి ఈ యొక్క పార్ట్లు ఏమేమి ఉన్నాయి మనకు ఒకసారి పార్ట్ టు పార్ట్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్పు.
ఇది ఫస్ట్ GPS అండి. మనకు మనం పోయే డైరెక్షన్ చూపెడుతుంది GPS.
Okay. లొకేషన్కి సంబంధించి.
మనకేంటంటే మనకు లొకేషన్కి సంబంధించి మనం ఏ ల్యాండ్లో ఉన్నాం. సపోజ్ నేను ఇప్పుడు మర్చిపోయి ఆ ఫీల్డ్ ల్యాండ్ చేశాను అనుకోండి, నేను ఈ ఫీల్డ్లో స్ప్రే చేయాలి.
ఓకే.
డ్రోన్ ఏంటంటే ఇందులో పోతుంది, నేను ఆ ఫీల్డ్ చేశాను. ఆ అసలు టైంలో ఏమవుతుంది అంటే నావిగేషన్, మనం ఉన్న నావిగేషన్ చూపెట్టడానికి అది.
అవును. నావిగేషన్. ఓకే.
మళ్ళీ ఇవి ఫ్యాన్స్ అండి, ఇవి కాపర్ ఫ్యాన్స్ ఉంటాయి లోపల.
ఓకే.
ఇవి ఆర్మ్స్, ఇది ఆర్మ్స్ అంటారు వీటిని.
అవును.
దీన్ని ప్రొపెలర్స్ అంటారు.
ఏవి ఈ రిక్కలనా?
ఆ రిక్కల్లో ప్రొపెలర్స్ అంటారు.
ప్రొపెల్లర్స్.
ప్రొపెలర్స్ ఇలా సిడబ్ల్యూ ఉంటాయి, సిసిడబ్ల్యూ ఉంటాయి. సిడబ్ల్యూ అంటే క్లాక్ వైజ్, సిసిడబ్ల్యూ అంటే కౌంటర్ క్లాక్ వైజ్. అంటే క్లాక్ వైజ్ అంటే ఇట్లా తిరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇట్లా ఉంటుంది.
Clock wise, anti clock wise అట్లా ఉంటుందా? మన గడియారం లెక్క.
మళ్ళీ బై the way 4 nozzles ఉంటాయండి దీనికి. ఇవి 4 నాజిల్స్ ఉంటాయి.
ఓకే.
4 నాజిల్స్, ఇవి 4 ఒకటే తిరిగా పడతాయి నాజిల్స్.
ఓకే.
ఈ వెనక ఎందుకంటే ఇవి సపోర్టర్ కోసం ఉంటాయి వెనకాల.
ఓకే. వీటికి ఇవ్వలేదు.
ఇవి ఉండవు వీటికి సపోర్టర్, ఎందుకంటే ఫ్రంట్కి వెళ్తుంది కాబట్టి.
ఓకే. దీంట్లో ఏమన్నా మడ్డి గిట్లా స్టక్ అయితే మనం ఏమైనా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందా?
ఆ అవకాశం ఉంటుందండి, దాన్ని ఇప్పుకోవచ్చు. దాన్ని మళ్ళీ కింద దాన్ని ఇప్పుకోవచ్చు, కింద ఎల్లో కలర్ ఉంది కదా దాన్ని ఇప్పుకోవచ్చు.
మొత్తం ఈ దీన్నా? ఓకే. ఓకే. ఇది.
ఆ పక్క పొంటి ఎయిర్ వస్తుంది అన్నప్పుడు అప్పుడప్పుడు మొత్తం వాటర్ అయిపోయాక ఎయిర్ వస్తుంది, దాన్ని ఇట్లా లూజ్ చేస్తే ఎయిర్ పోతుంది అందులోనే.
ఎరిపోతుంటుంది. ఓకే. ఓకే.
మళ్ళీ ఇటు ముందు మనకు అబ్స్టికల్ సెన్సార్ అని ఉంటుందండి. ఇది అబ్స్టికల్ సెన్సార్ అంటారు దాన్ని.
ఇదన్నా?
ఈ ఫ్రంట్ అబ్స్టికల్ సెన్సార్. ఇది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు దగ్గరికి 2-5 మీటర్ డిస్టెన్స్ లోనే ఆగిపోతుంది.
ఓకే.
నువ్వు కావాలని పంపించినా కూడా పోదు అది.
పంపించు.
ఎందుకు దాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే చాలా మంది చాలా కంపెనీస్ డ్రోన్స్ ఉన్నాయి, వాళ్ళ ఎవరి చూసినా కానీ చాలా మంది క్రాష్ అయినాయి డ్రోన్స్.
ఓకే.
ఇది క్రాష్ కాకుండా ఒక మంచి ప్రోడక్ట్ లాగా పెట్టారనుకోండి దాన్ని.
ట్రాక్టర్స్.
ఇది మోటార్ అండి. ఇది ఇందులో నుండే మనకు వాటర్ వస్తుంది. ట్యాంక్లకి వెళ్ళి అబ్జర్వ్ చేసుకుని మనకు నాజిల్స్కి పంపిస్తుంది అది.
మనకి. ఓకే. ఇది బ్యాటరీస్ కంపల్సరీ 2 ఉండాలి బ్యాటరీస్.
2 ఉండాలి అది, ఎందుకంటే 2 అవి 2 ఉంటాయి అవి.
ఓకే. ఈ ట్యాంక్ సామర్థ్యం అయితే కంపల్సరీ 10 కిలోమీటర్.
అట్లయితేనే సపోర్టర్. 10 లీటర్లు. ఇంకా కొంచెం పెద్ద ఇది. ఇందులో 4 టైప్స్ దాకా ఉంటాయండి. ఒకటి X6, X6 plus, X8, X8 plus.
Okay.
ఇది X6 plus కొంచెం పెద్దగా ఉంటుంది డ్రోన్.
6 అంటే మొత్తం ఇవి 6 వస్తాయి కావచ్చు. X6
ఇలా 6 ప్రాపర్ వీటిలోనే 6 ఆర్మ్స్ లోనే కూడా అది ఉన్నది.
ఉన్నాయా?
ఇది hexacopter ఉంటుంది దీన్ని. క్వాడ్కాప్టర్ 4 పంకలు ఉన్నాయి ఉంటాయి.
4. అవును. ఓకే. ఓకే. ఇవి
కింద మనకు ఇప్పుడు మనకి ట్యాంక్ కూడా సెన్సార్ ఉంటుందండి. వాటర్ ఉన్నాయా అయిపోయినాయి అనేది ఇక్కడ ఒక సెన్సార్ ఉంటుంది, ఎన్ని లీటర్ ఆఫ్ వాటర్ ఉన్నాయి అనేది.
ఎక్కడండి?
ఇగో ఇది ట్యాంక్ లో ఇంకెన్ని వాటర్ ఉన్నాయని మనకు తెలవడానికి.
ఇది చూపెడుతుందా? దీని ఏమంటారు
అది tank sensor, water observe sensor అంటారు దాన్ని. ఇంకెంత వాటర్ ఉన్నదని చెప్పడానికి.
చెప్పడానికి?
కిందనేమో AGL sensor, above ground level, మన ఎయిర్ లో ఉన్న దానికి గ్రౌండ్కి ఎంత హైట్ ఉన్నదని చెప్పే సెన్సార్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇది కంపెనీ పేరు మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది ఏ కంపెనీ అండి?
ఇది జనరల్ ఏరోనాటిక్స్ నుండి బెంగళూరులో ఉంది కంపెనీ, జనరల్ ఏరోనాటిక్స్ వాళ్ళది. ఇఫ్కో వాళ్ళు రెఫర్ చేసింది ఇది.
రిఫర్ చేసింది. ఓకే. దీని అయితే మీ ఊళ్ళోనైతే చేస్తున్నారు.
ఓకే. ఓకే. దీనివల్ల నిజంగా చెప్పాలంటే ఒక రైతుకు ఒక ఎకరంలో అంటే ఒక 3 గంటలు చేసేది వితిన్ 5 మినిట్స్‌లో కంప్లీట్.
5 మినిట్స్లో అయిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మందు విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ టైం అయితే చాలా అంటే చాలా. 3 అవర్స్ టైం ఎక్కడండి, ఇది 4 or 5 మినిట్స్లో చూడండి ఇక మీరు.
అవును. ఓకే. దీన్ని నేర్చుకోవడం వల్ల ఎట్లా ఫీల్ అవుతున్నారన్న మీరు?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే స్టార్టింగ్ ట్రైనింగ్ పోయే ముందు అసలు ఇది వర్కౌట్ అవుతుందా కాదా అన్నట్టుగా ఆలోచించాను నేను.
స్టార్టింగ్‌లో మీరు ట్రైనింగ్ పోయే ముందట ఎట్లా అనిపించింది మీకు?
ఎందుకంటే ఎవరు చూసినా పంపులు వేసుకునే కొడుతున్నారు ఈ ఏరియాలో, అసలు ఇది నడుస్తుందా నడవదా అన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను.
అవును.
ఇప్పుడు నేను స్టార్టింగ్లో ఏంటంటే నాకు డైలీ మ్యాక్సిమం ఒక 5 or 6 acres ఏవో, అంతేకన్నా ఎక్కువ రాలేదు. ఇప్పుడు డైలీ 30 ఎకర్స్ దాకా స్ప్రే చేస్తున్నాను నేను డైలీ.
డైలీ మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ చేస్తారా?
మార్నింగ్ 6 నుండి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6 అయినా కూడా కంప్లీట్ కావట్లేదు.
అంటే ఇది వర్షంలో, అంటే మనం వర్షంలో స్ప్రే చేయలేము. కానీ వర్షంలో కూడా ఇది ఫ్లై అవుతుందా?
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఫీల్డ్లో చేస్తున్నాం అనుకోండి, ఇవి వాటర్ ప్రూఫ్ మోటార్స్ అండి.
ఓకే.
ఎందుకంటే చెప్తాను, మనం స్ప్రే చేస్తా అంటే కూడా వాటి మీద వాటర్ పడుతుంది. మనం స్ప్రే చేసేది 100% వాటర్ ప్రూఫ్ మిషన్ ఇది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, రెయిన్ వస్తుందంటే ల్యాండ్ చేసుకోవాలి, క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవాలి.
చేసుకోవాలి.
ఎందుకంటే మోటార్స్ డీప్గా తడిసిపోతే ఖరాబ్ అయిపోతాయి ఏవైనా.
ఖరాబ్ అవుతుంది. ఓకే. ఓకే. కొంతమంది యువకులు కూడా మామూలుగా ఈ రంగం వైపు రావాలంటే కొన్ని కొన్ని కంపెనీస్ అయితే ఉంటాయి. ఆ కంపెనీలో డైరెక్ట్ మనం కొనంగానే ఇస్తారా? లేకపోతే మనకి ట్రైనింగ్ ఇచ్చి ఇస్తారా వాళ్ళు?
మనకు వాళ్ళు కూడా ట్రైనింగ్ ఇస్తారండి. కాకపోతే లైసెన్స్ అనేది ఉండదు. ఇప్పుడు ఏమైతుందంటే దీనికి ఇన్సూరెన్సెస్ ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు నార్మల్గా నువ్వు కావాలని పోయి తాగిచ్చినా కూడా నీకు ఇన్సూరెన్స్ వర్తించదు ఆ టైంలో. లైసెన్స్ ఉన్న వాళ్ళకైతే ఇన్ని క్రాషెస్ ఉంటాయి, అది అదన్నీ ఉంటుంది, దానికి కొంచెం అవకాశం ఉంటుంది అన్నట్టు ఏదన్నా చేసుకోవడానికి.
ఓకే. ఓకే. సరే, మొత్తానికైతే మీ రైతులకైతే ఒక నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అయితే అందించినావు.
అవును.
ఓకే. ఓకే. మొత్తం రైతులు ఏమంటున్నారు మీకు మామూలుగా అంటే డిస్కస్ చేస్తూ ఉంటారు కదా?
ఇప్పుడు డిస్కస్ ఇప్పుడు అంత ముందుకు నేను దాదాపు లాస్ట్ సీజన్ ఖరీఫ్లో నేను తక్కువ చేశాను. ఈ సీజన్లో ఆల్రెడీ 100 ఎకర్ ఎబో స్ప్రే చేశాను. అప్పటికున్న ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అయింది.
చాలా ఇంప్రూవ్.
మళ్ళీ బై the way పొలాలలోకి ఇప్పుడు ఎవరు దిగేటట్లేదు, అంత దూరం పోయి.
అవును.
ఇప్పుడు మనం అంత దూరంలో ఉన్నా కూడా మనం ఇక్కడ ఉండి ఆపరేట్ చేసుకుంటే కంట్రోల్ అవుతుంది.
ఎస్. ఎస్.
అది చాలా పర్ఫెక్ట్గా ఉన్నది.
ఇప్పుడు మీరు మీ ఊరిలో కాకుండా మరి పక్క ఊర్లో కూడా పిలుస్తారు. వాళ్ళు ఒక 2-3 ఎకరాలు ఉంటాయి, అప్పుడు పోతారా?
ఆ పక్క
లేకపోతే బల్కీగా ఏమైనా ఉంటే పోతారా?
మ్యాక్సిమం ఒక 10 ఎకర్స్ ఎబో ఉంటే పోవడానికి మనకు అప్ అండ్ డౌన్ చార్జెస్ కూడా వర్కౌట్ అవుతుంది.
అంటే మొత్తం ఒక పర్ ఎకర్కి ఎంత మీరు కాస్ట్ చేస్తున్నారు ఇక్కడ?
పర్ ఎకర్కి మా ఏరియాలో 350 చార్జ్ చేస్తున్నాం.
అంటే ఎబో ఉన్నారు.
వేరే వాళ్ళు ఇంకా ఎబో ఉన్నది, మాకు 350 మాకు అయినా ఖర్చు చేసేది మనకి ఇక్కడ.
మీ యొక్క స్పెషాలిటీ ఏంటిది మరి దీని యొక్క?
దీని స్పెషాలిటీ ఏంటంటే డ్రోను మనకు కావాలని దేనికన్నా గుద్ది దానికి ఇట్లా తాకిద్దామన్నా కూడా పోదు. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏజిఎల్ సెన్సార్ అనేది ఉంటుంది, క్రాప్ హైట్ మెయింటైన్ అవుతుంది.
ఓకే.
మీరు అందరు కిందికి పెట్టమంటారు కానీ పడదు.
పడదు.
మళ్ళీ ఇంకోటి మందు తక్కువ, చాలా తక్కువ అంటే తక్కువ యూజ్ చేసుకోవాలి. మందు ఎంత యూజ్ చేసుకుంటే అలా కొట్టే వాళ్ళ మీద కూడా పడుతుంది అన్నట్టు మందు.
అవునవును.
దీని ద్వారా మీద కూడా పడదు మనకు. మళ్ళీ టైం సేఫ్, వాటర్ సేఫ్, మనకు చాలా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి దీని ద్వారా.
ఓకే. ఇప్పుడు మీ చేతిలో ఉన్నదాన్ని మనం ఏ ఏ నామంతో పిలుస్తాం దీన్ని?
దీన్ని మాకు మా ప్రకారం జీసీఎస్ అంటాం.
జీసీఎస్.
దీన్ని జీసీఎస్ అంటే మనం కంట్రోల్ చేసుకోవడానికి.
గ్రౌండ్ కంట్రోల్ సిస్టమ్ అంటారు. మనం గ్రౌండ్ మీద ఉంటాం, అది ఎయిర్ లో ఉంటది.
గ్రౌండ్ కంట్రోల్. ఒక మీరు స్టార్టింగ్ ఇక్కడ ఫీల్డ్కి వచ్చినప్పుడు దీంట్లో ఏదో మార్కింగ్ చేశారు, ఆ మార్కింగ్ గురించి ఒక్కసారి.
ఆ ఫీల్డ్, దాన్ని ఫీల్డ్ మార్కింగ్ అంటారండి. ఎందుకంటే ఇప్పుడు నేను బౌండరీస్ ఆ పక్క పొంటి చైన్ ఉన్నది, వాళ్ళ చైన్ ఇప్పుడు సపోజ్ మనం హెర్బిసైడ్ స్ప్రే చేస్తున్నాం అనుకోండి, వాళ్ళ చైన్లో పోవద్దంటే మనం ఫీల్డ్ మార్కింగ్ చేసుకోవాలి.
ఓకే. అవు.
దీనికి ఏ ప్రాబ్లం ఉన్నా, ఏదేమైనా, ఈ ఫ్యాన్ ఆగిపోయినా, వాటర్ పంపు పని చేయకపోయినా, ఏదేమైనా, అవి ఇప్పుడు బై the way పైనుండి ఒక హెలికాప్టర్ పోతుందండి.
ఓకే.
హెలికాప్టర్ పోయే టైంలో ఏమవుతుందంటే దానికి శాటిలైట్ రిసీవర్ ఇది కొంచెం దాని దీని సేమ్ ఉంటాయి అన్నట్టు. ఆ ఏమవుతుంది, ఆటోమేటిక్గా వచ్చి ఎక్కడైతే ఎగిరిందో అక్కడ ల్యాండ్ అవుతుంది.
ఓకే.
RTL అని ఉంటాయి, return to land, return to RTL, RTH, return to land, return to home, వచ్చి ల్యాండ్ అవుతుంది అది.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకోటి, ఈ ఫీల్డ్ ఎందుకు దాటదంటే ఈ రైతులు ఏం చేస్తారు, కొందరు నాది ఒకటే ఎకరం ఉన్నదని చెప్తారు. వాళ్ళ ఆ మార్కింగ్ చేస్తే మనకు 2 ఎకరాల 3 ఎకరాల అని తెలిసిపోతుంది.
కంపల్సరీ ఇందులో కూడా యావరేజ్ మనకు తెలుస్తుంది. మీరు ఇప్పుడు కొట్టేటితోటే అంతకుముందు
యావరేజ్గా. మళ్ళీ కొట్టిన తర్వాత ఎంతైతే ఏరియా తిరుగుతుందో అంత ఏరియా వరకే బిల్ వస్తుంది ఇది.
బిల్ వస్తుంది. ఇప్పుడు మీరు మనం మామూలుగా ఇట్లా మార్కింగ్ చేసినప్పుడు 37 గుంటలు ఎంత చూపెట్టింది, మొత్తం కొట్టినాక మనకి ఎంత చూపెట్టింది?
ఆ 37 ఉంది, మనకు 30 గుంటల దాకా చూపెట్టింది.
37.
ఎందుకంటే ఆ ఒడ్లు ఇట్లా అక్కడ దాకా పోనీయం కదా, అది పోతుంది అంతే.
ఇప్పుడు కొన్ని పరిస్థితులలో మనకు ఒక బాయ్ అనేది తాకింది, మీరు చూసుకోలేదు బాయ్ ఉన్నదని, అక్కడ వెనక కూడా అదేమన్నా
అయితే దీనికి ఉన్నది ఏంటంటే బావి ఉంటది కదా, ఆ బావి కింద అరవడి లాగా ఉంటది, అది ల్యాండ్ అనుకుని ఆ బావిలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓహోహోహో.
దీనికి ఉన్న ప్రాబ్లం. బై the way ఇంకోటి మళ్ళీ మనం రిటర్న్ మనకు ఒక కంట్రోల్ ఆప్షన్ ఉంటది, దాన్ని కంట్రోల్ చేసుకుని బయటికి తీసుకోవచ్చు.
అంటే మనం కంట్రోల్ చేయకుండా కూడా వెళ్ళిపోతుందా? ఆప్షన్.
కానీ దానికి తాకితే మాత్రం క్రాష్ అయిపోతుంది అందులో.
ఒకసారి జీసీఐ, దీన్ని జీసీఐ అన్నారు కదా, GCS ఒకసారి దీని గురించి ఏమేమి కంట్రోల్స్ ఉంటాయి ఒకసారి వివరించండి.
GCS
పంప్.
పంప్ ఆన్ అవుతుంది. ఇది 50%, ఇది 100%, ఇది 50%.
పంప్. ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక కాడ క్రాప్ లేదనుకోండి, నాకు ఇది చిన్నగా ఉన్నది క్రాప్, అక్కడ 100% స్ప్రే చేస్తే ఏమవుతుంది అంటే భూమి మీదనే పడిపోతుంది అన్నట్టు.
ఓకే.
దాన్ని నేను డబుల్ ఆన్ చేసుకుంటా అసొంటప్పుడు. ఈ మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది మనకు డ్రోన్ స్టార్ట్ కావడానికండి. ఇది డ్రోన్ స్టార్ట్ అయ్యి ఇది డ్రోన్ స్టార్ట్ అవుతుంది దీంతో ఫ్యాన్స్ దీంతో పైకి వస్తుంది, ఇటు సైడ్ రౌండ్ తిరుగుతుంది, మళ్ళీ ఇటు అంటే ఇటు తిరుగుతుంది.
ఓకే. కిందికంటే స్టార్ట్ అవుద్దా? ఓకే.
మళ్ళీ ఇది ఏంటంటే ఇది ముందుకు పోతుంది, ఇది వెనకకు వస్తే సైడ్ సైడ్.
Left right.
ఇది ఏంటంటే ఎమర్జెన్సీ, నాకు ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లం ఉంటే నేను కిందికి ఆన్ చేసుకుంటా.
Okay.
లైటర్ మోడ్ అని ఉంటుంది, స్టెబిలైజ్గా ఉంటుంది. మాన్యువల్ మోడ్ అంటే నేను మాన్యువల్ స్ప్రే చేసుకునేటప్పుడు యూజ్ చేసేది.
Use చేసి
ల్యాండ్ అంటే నాకు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా నేను ఇక్కడ ఇవి కంట్రోల్ కాకపోతే దీన్ని ఆన్ చేసుకుంటే అది ఎక్కడ ఉన్నదో అక్కడ ల్యాండ్ అయిపోతుంది, ఏ ఇబ్బంది ఉండదు.
అక్కడ అవుతుంది, ఏమి ఇబ్బంది అయితే ఉండదు.
మా అంటే డ్యామేజ్ అయితే ఈ ఆర్మ్స్ ప్రొపెల్లర్స్ డ్యామేజ్ అవుతాయి అంతే. కానీ నాకు కంట్రోల్ కాకుండా నా ఇట్లా వెనుకకు రాకుంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఆ టైంలో ఇది ఆన్ చేసుకుంటా.
ఓకే. దీనికి ఎట్లా ఏమన్నా బ్యాటరీస్ ఉంటాయా లేకపోతే ఛార్జింగ్ పెట్టుకోవాల్సి ఉంటుంది?
ఇది ఫోన్ లెక్కనే అండి, మొత్తం ఫోన్ లెక్కనే ఉంటుంది ఇది కూడా.
ఫోన్ లెక్కనే మొత్తం టచ్ స్క్రీనే ఉంటుంది.
టచ్ స్క్రీన్ మొత్తం.
Okay. Okay. Thank you Ajay గారు, ఒక మంచి విషయాన్ని అయితే చెప్పడం జరిగింది.
ఓకే.
సో చూసారు కదా రైతు సోదరులారా, అంటే మీ యొక్క ప్రాంతంలో కూడా ఈ యొక్క డ్రోన్ యొక్క సౌకర్యం అయితే ఉండే ఉంటుంది. ఉండకపోయినా కూడా ఈ యొక్క నాలెడ్జ్ అనేది ఎంతో అవసరం. ఎందుకంటే ఈ తరుణంలోనైతే చాలా మంది ఎకరాలు ఎకరాలు వ్యవసాయం చేస్తున్న తరుణంలో ఈ యొక్క సాంకేతిక పరిజ్ఞానం లోపించడం వల్ల కూడా చాలా మంది చేసే రైతులు కూడా వెనకంజకు వేస్తున్నారు. దీని వలన ఒక 5 ఎకరాలు మనం సపోజ్ గానైతే ఒక పొద్దంతా పడుతుంది తవ్వాన్ పంపుతోటి. ఇది కేవలం ఒక దాదాపు చూసుకున్నట్లయితే ఒక గంటలనైతే కంప్లీట్ చేసే ఆవశ్యకత ఉంది. గంట కూడా కాదు, ఆ హాఫ్ అన్ అవర్ లో కూడా కంప్లీట్ చేసే ఆవశ్యకత ఉంది. దీనికి సంబంధించి మంచి నైపుణ్యంతోనైతే ట్రైనింగ్ తీసుకొని తమ గ్రామంలోనైతే తమ రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ ఇక్కడనైతే ఉపాధి పొందుతున్నామని కూడా రైతు అజయ్ గారు అయితే చెప్తున్నారు. కొంతమంది ఇప్పుడు మన వీడియో చూసినాక సపోజ్ మీకు ఇట్లా డ్రోన్ గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు అక్కడ పోవడానికి మీ యొక్క సెల్ నెంబర్ కానీ ఏదైనా కాంటాక్ట్ కావాలంటే ఒకసారి మా రైతులకు చెప్పండి. మేము దాన్ని ఒకసారి డిస్ప్లే కూడా చేస్తాం, ఒకసారి మీరు కూడా చెప్పండి.
నా మొబైల్ నెంబర్ నా మొబైల్ నెంబర్ 7989155655. నా పేరు అజయ్ కుమార్, తాళ్ళపల్లి, కాకర్లపల్లి గ్రామం, జయశంకర్ భూపాలపల్లి డిస్ట్రిక్ట్.
ఓకే, అన్న యొక్క నెంబర్ కూడా మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాము. తప్పకుండా రైతులు ఎవరికైనా కావాలనుకున్నా కూడా, లేకపోతే దీనిపైన ఇంకా మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే అజయ్ అన్నను కాంటాక్ట్ అయితే సరిపోతుంది. తప్పనిసరిగా మన ఛానల్ చూస్తున్న వీక్షకులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది రైతులకు షేర్ చేయండి. రైట్, మనమైతే ప్రజెంట్ ఇప్పుడు డ్రోన్ పిచికారీ చేసిన విజువల్స్ అయితే మనము బ్యాక్గ్రౌండ్ లో అయితే చూసాం. ప్రజెంట్ మనతో పాటు కాకర్లపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక చదువుకున్న బిఏ బిఈడి చేసినటువంటి రైతు పాకాల తిరుపతి రెడ్డి గారు అయితే ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అంకుల్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే అండి. నేను వచ్చి 2008
8 నుంచి చేస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా అంటే 16 సంవత్సరాలు. మీరు ఎంఏ బీఈడా, BA BA BEd?
16 సంవత్సరాలు BA BEd.
BA BEd చేసి మరి వ్యవసాయ రంగం వైపు ఎప్పటి నుంచి వెళ్ళి 16?
వ్యవసాయం చేయాలన్న ఆసక్తి ఉన్నది. కావాల్సి ఉంటే ఏంటంటే నాకు కూడా ఇప్పుడు వ్యవసాయం ఇప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న రోజులలో అజయ్ కుమార్ గౌడ్ అని నా స్టూడెంట్, పోయిన సంవత్సరమే మనోడు డ్రోన్ తీసుకొచ్చిందంటే చాలా సంతోషపడ్డా నేను.
Yes, okay, good good అన్న.
అది ఆయన డ్రోన్ తోటి అంటే ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే పంట బాగా పండియగలుగుతారు, వ్యవసాయం బాగా డెవలప్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది భారతదేశం ఎక్కువ జనాభా గల దేశంలో ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా దెబ్బతిన్న ఈ పరిస్థితులలో ప్రాథమిక రంగం మనకు దెబ్బతినకపోవడం వల్ల భారతదేశం ఒక స్థాయిలో ఉన్నది ఈ రోజులల్లో.
ఎస్, అవును అవును అవును.
ఇంకా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ బాగా బడ్జెట్ ఇచ్చి వ్యవసాయం అంటే ఈ సంవత్సరం నరేంద్ర మోడీ అనే వ్యక్తి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వ్యవసాయానికి ఈసారి ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాడు ఈ ఈ ఈ ప్లాన్ ఈ ఈ టర్ములో. అయితే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బాగా సబ్సిడీ ఇచ్చి వ్యవసాయాన్ని బాగా డెవలప్ చేస్తే అగ్రికల్చర్ చేయడానికి యువకులు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ సైడ్ పోయిన వాళ్ళు కూడా ఎంత 20,000 30,000కు వారికి సేవ చేయడము, మళ్ళీ కంపెనీ పడిపోవడంగానే మళ్ళీ ఇంటికి రావడము, ఇట్లా లేదంటే ఇటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వస్తే ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం చేయాలన్న ఆలోచనకు వస్తారు. వ్యవసాయం ఏంటంటే ప్రాథమిక రంగం పడిపోయిందంటే భారతదేశ పరిస్థితులు తిండి పెట్టే నాదుడు అనేది పడిపోతాడు.
ఎస్ ఎస్
తిండి పెట్టే నాదుడిని కొంచెం మనం ఆర్థికంగా ఆదుకుంటే గవర్నమెంట్ ఇట్లనే ఆధునిక సాంకేతిక పరంగా ఒకటి ఇప్పుడు దీని ద్వారా ఏదైతే పొలానికి కానీ పత్తికి కానీ తోటకు కానీ ఏంటంటే అందరు ఇబ్బంది పడే రోజులలో ఇప్పుడు ఎందుకంటే వ్యవసాయానికి రావడానికి లేబర్ దొరకని ఈ పరిస్థితులలో అజయ్ కుమార్ గౌడ్ లాంటి వ్యక్తులు ఇంకా చాలా మంది ఉన్నారు.
పరిస్థితి అవును.
ఎందుకంటే ముందుకు వస్తే ఇంకా కూడా మనకు టైం ఆదా అవుతుంది, ప్లస్ పంట మంచిగా పండుతుంది, మందులు ఆదా అవుతాయి, రోగాలు తగ్గుతాయి, ప్లస్ ఇంకొకటి టైం ఆదా అవుతుంది, పెట్టుబడి తగ్గుతుంది.
తగ్గుతాయి. అవును. యెస్. అవును.
అదే ఇప్పుడు ఇంకో కొంతమంది కూడా అరే నాకేంద్ర భయ్ కూలోడు లేకున్నా కూడా నేను వ్యవసాయం చేయగలుగుతా అనే కొంచెం ధైర్యం వస్తుంది అన్నట్టు.
చేస్ అని ఒక ధీమా కలుగుతది. యెస్.
ఇంకా కూడా గవర్నమెంట్ ఇంకా బాగా సబ్సిడీలు ఇచ్చి యువ ఇంజనీర్లను యువ ఇంజనీర్లు ఎంతో మంది ఉన్నారు. ఇంజనీర్లు ఇప్పుడు మా అజయ్ కుమార్ గౌడ్ అంటే ఇప్పుడు చాలా పోయిన సంవత్సరం ఆయనకి ఎందుకు వచ్చిందో ఆలోచన, కానీ రావంగానే ఆయన పక్క రావంగానే నేను సంతోషపడ్డా.
సూపర్.
నా విద్యార్థిగా నాకు డ్రోన్ పట్టుకొచ్చిన అంటే వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పిన నేను.
<chuckles> అవునవును.
చాలా మంచి తీసుకొచ్చిండు. ఇంకా కూడా ఇప్పుడు ఇంకా
అంటే మీలాంటి వాళ్ళు చదువు చెప్పంగానే నాకు టెక్నాలజీ పరంగా ఉపయోగపడ్డది.
అదే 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 ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇంకా డ్రోన్ గురించి మనకు రైతులల్లో ఏంటంటే రైతులల్లో ఇంకా అపోహ పోలే. అదే 8 లీటర్లతోటి ఇప్పుడు మన 10 పంపులు కొడితే 8 లీటర్లతోటి ఎట్లా సరిపోతుంది అనే అపోహలో ఉన్నారు.
అంటే అప్పుడు ఎట్లా ఇబ్బంది పడేది మీరు? మీరు ఎట్లా ఇబ్బంది పడేది? చేత్తోటి కొట్టే పంపుతోటి, అదే విధంగా ఛార్జింగ్ పంపు.
ఆ ఛార్జింగ్ పంప్ తోటి కొట్టడం వల్ల ఏమైతుందంటే రోజు పనిచేయడం వల్ల రైతుకి ఏమవుతుందంటే రోజు మానవ ఇప్పుడు ఆలోచన ఇప్పుడు మనిషికి శ్రమశక్తి ఎక్కువ అవడం వల్ల ఎక్కువ రోజులు పనిచేయలేడు.
తర్వాత అవును.
దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు ఆయనకు ఏం పని చేయలేదు కదా. ఇప్పుడు అదే డ్రోన్ ఇప్పుడు నువ్వు చేసే పని డ్రోన్ అది 4-5 నిమిషాలలో పని చేస్తుంది, అయిపోతుంది, ఆరామ్సే ఇంటికి పోతాం, మనం స్నానం చేస్తాం, ఎంజాయ్ ఉంటాం.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ 4 ఎకర్స్ ల్యాండ్ ఉన్నదని చెప్పారు. మీరు పొద్దంతా పంపు కొడితే ఎన్ని గంటలలో మీరు 4 ఎకరాలు కంప్లీట్ చేస్తారు?
అవును అన్న. 4 ఎకరాలు ఒకరోజు కాదు.
కాదు.
ఆహా.
మీకు ఎన్ని నిమిషాలు ఇప్పుడు కంప్లీట్ చేసిండు మన అజయ్?
ఇప్పుడు అంటే మ్యాక్సిమం ఎంత అంటే ఒక 10 నిమిషాలలో క్లోజ్ అయిపోయింది.
10-20 నిమిషాల్లో కంప్లీట్ అయింది.
10, 20 నిమిషాలలో అయిపోయింది.
ఎందుకంటే ఇది ఒక ట్రావెలింగ్ ఇబ్బంది ఉన్నది. మాక్సిమం అయితే కంప్లీట్ అవుతుంది. మొత్తానికైతే ఇది బెటర్ అని చెప్పుకోవచ్చా?
చాలా బెటర్, చాలా బెటర్ అంటే చాలా బెటర్. అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే వస్తుంటది. కావాల్సింటే ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంకా కొంచెం ప్రచారంలోకి తీసుకొచ్చి రైతులకు చాలా సేవ్ చేయాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అక్కడ ఏపీలో బాగా చేస్తున్నాడు రైతు వ్యవసాయం గురించి.
ఓకే. ఓకే.
ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా రిస్క్ తీసుకుంటాడంటే నేను కూడా అనుకుంటాను.
ఓకే. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో.
కావాల్సింటే ఇది
మొత్తానికైతే దీనివల్ల సాటిస్ఫాక్షన్ ఉన్నదా?
చాలా సాటిస్ఫాక్షన్, సాటిస్ఫాక్షన్ అంటే చాలా సాటిస్ఫాక్షన్.
రైట్. రైట్. రైతు సోదరులారా, ఒక రైతు కూడా సంతృప్తి చెందుతున్నట్టంటే తప్పనిసరిగా డ్రోన్ యొక్క వినియోగం ఇంకా మన వ్యవసాయ రంగానికి ఎంతో ఆవశ్యకత ఉంది. ఇంకా దీని యొక్క ఆవశ్యకత ఎంతో పెరగాలని కూడా సంబంధిత రైతాంగమే చెప్తుందంటే మనం చూడవచ్చు దీని యొక్క గొప్పతనాన్ని. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.